amaravati రాజధానిలో కొత్తగా పనులు ప్రారంభిస్తున్నారు. పిచ్చి చెట్లు తొలగించి ప్రొక్లైన్ సహాయంతో, జేసీబీ సహాయంతో పనులు ముమ్మరం చేస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు సీఎంగా పదవి బాధ్యతలు స్వీకరించకముందే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ అప్పుడే భూముల రేట్లు పెరుగుతున్నాయని చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ నిపుణులు, రియల్ ఎస్టేట్ ఇంజనీర్లు అందరూ సందర్శన చేసి ఇక్కడ భూముల గురించి ఆరాధిస్తున్నారు. ఏదైనా సరే గతంలో రైతులు ఎన్నో ఇబ్బందులు పడి ఐదు సంవత్సరాల నుంచి పోరాడి పోరాట ఫలితమే ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ రావటం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రావటం ఇక్కడ రైతులకి ఆనందంగా ఉందని చెప్పాలి. ఏదైనా సరే ఇక్కడ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు. ఆ బిల్డింగ్లు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. అంటే కొంత కట్టంగా మిగిలిపోయి ఉన్నాయన్నమాట. పూర్తి కాని భవనాల్లోనే ఉండిపోయాయి. ఆ పూర్తి చేసినట్లయితే అక్కడ గృహప్రవేశాలు జరిగాయి. ఆ విధంగా ప్రభుత్వ కార్యాలయాలు చాలా కుంటుపడి ఉన్నాయి, అంటే సగంలో ఆగిపోయి ఉన్నాయన్నమాట. ఆగిపోయిన బిల్డింగుల్ని వెంటనే పునరుద్ధరణ చేస్తారని, అలా కట్టిస్తారని, అదేవిధంగా రోడ్లు సరిగా లేక అన్నీ పిచ్చి చెట్లతోనూ కంపలతోనూ ముళ్ళ కంపలతోనూ ఉన్నాయి. అక్కడ కూడా రోడ్డు సదుపాయం చేసి వెంటనే ప్రభుత్వ కార్యాలయాలు కానీ అపార్ట్మెంట్ వ్యవస్థ కానీ వీటిల్ని సిద్ధం చేయాలన్నారు. సిఆర్డిఏ అధికారులు ఈ విధంగా దృష్టి సారిస్తున్నారు. ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఇక్కడ రైతుల్లో మంచి ఉత్సాహం పెరుగుతుంది. రోడ్లు వెడల్పు చేయడం, ఇలా పిచ్చి చెట్లు తొలగించడం, ఇలా చేయడం వల్ల ఇక్కడ రహదారి వనరు బాగా ఉండటం వల్ల ఎక్కువ మంది పర్యాటకులు కూడా వస్తారని, అదేవిధంగా ఇక్కడున్న అసెంబ్లీని, హైకోర్టును కూడా చాలామంది తిలకిస్తారని కూడా చూస్తున్నారు. సిఆర్డిఏ భవనానికి కూడా రంగులు కూడా వేశారు. ఈ విధంగా ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా ఈ పనులు వేగవంతం చేస్తారని చెప్పుకుంటున్నారు. ఏదైనా సరే ఇక్కడ పనులు చేయాలంటే కేంద్రం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రత్యేకంగా గ్రాంట్ విడుదల చేయాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడి ఉంది కాబట్టి ప్రత్యేకంగా నిధులు ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఈ amaravati రాజధాని మరింతగా ముందుకెళ్లేందుకు, అభివృద్ధి సాధించేందుకు అవకాశం ఉందని ఆర్థిక రంగ నిపుణులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఇక్కడ తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇక్కడ amaravati మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని amaravatiని డెవలప్మెంట్ ఎలా చేయాలనే దాని మీద ప్రత్యేక అధికారులతో, ఇంజనీర్లతో సమిష్టి సమావేశాలు నిర్వహించి తగు నిర్ణయాలు తీసుకుంటారని చెప్తున్నారు. ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ మంది రైతులు ఉన్నారు. ఈ రైతులు గతంలో చాలా ఇబ్బందులు పడ్డారు. వారికి ఇప్పుడు మంచి అవకాశం కలిగే విధంగా ఉంది. ఎందుకంటే మొదట్లో ఆగిపోయిన బిల్డింగులన్నీ కూడా ఇప్పుడు కట్టాలని మళ్ళీ ప్రారంభం చేస్తున్నారు కాబట్టి, కట్టుబడి కడుతున్నారు కాబట్టి దీన్ని బట్టి మరింత డెవలప్ అవ్వచ్చని, అదేవిధంగా ఆంధ్రులు మొత్తానికి, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఏకైక రాజధాని amaravati అనే నినాదం కూడా బాగా జనంలోకి వెళ్ళింది కాబట్టి అందరి అభిప్రాయం మేరకు amaravati పూర్తి స్థాయి ఏకైక రాజధానిగా ఉంటుందని కూడా రాజకీయ వర్గాల్లో ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ దిశగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రత్యేకంగా ఒక సభ లాంటిది ఏర్పాటు చేసి ఎంతకాలంలో పూర్తి చేయగలరు, ఏ విధంగా చేయాలి, విదేశీ పెట్టుబడులు ఎలా ఆకర్షణ చేయాలి, పరిశ్రమలు ఎలా రాణించాలి, ఇక్కడ పరిశ్రమలు వస్తే ఇక్కడ విద్యార్థులకి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, యువజనులకి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన విదేశీ విద్యకు సంబంధించిన యూనివర్సిటీలు కూడా కొన్ని ఇక్కడ రావాలని చూస్తున్నారని చెప్తున్నారు. ఈ విధంగా ఇతర దేశాల నుంచి కూడా పెట్టుబడులు ఆకర్షించడం, ఇతర రాష్ట్రాల్లోని విద్యా సంస్థలు ఇక్కడ ఏర్పాటు చేయడం ద్వారా మరింతగా మన తెలుగు విద్యార్థులు ముందుకు వెళ్ళి ఉపాధి అవకాశాలకి కొన్ని పరిశ్రమలు స్థాపించడం ద్వారా కూడా ముందుకెళ్ళొచ్చని కొన్ని ఆలోచనలు చేస్తున్నారు. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఉన్నతాధికారులతో, కలెక్టర్లతో, ఆర్థిక రంగ నిపుణులతో కూడా చర్చించి మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. ఏదైనా గతంలో నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేశారు కాబట్టి ఆ నరేంద్ర మోడీని తీసుకొచ్చి ఇక్కడ మరొకసారి ప్రారంభం చేసి ఇక్కడ రైతుల సమస్యలు పరిష్కరించే విధంగా, ఈ భవనాలు కట్టుబడి ఉండే విధంగా, మరింతగా ఆర్థిక సహాయం అందే విధంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్యాకేజీ వచ్చినట్లయితే ఆ డబ్బుతోనే ఆర్థికంగా ముందుకెళ్ళొచ్చని, amaravati అభివృద్ధి చేయొచ్చని ఎన్నో అంచనాలు ఉన్నాయి. ఈ అంచనాలతో ముందుకెళ్ళాలనేది తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ ఆలోచనగా కనిపిస్తుంది. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్కి ఇద్దరు ముగ్గురు మంత్రులు ఇచ్చారు కదా, ఈ క్యాబినెట్ మంత్రులు కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ దగ్గర వీరు amaravati రైతుల గురించి చర్చించి పెద్ద మొత్తం ఆర్థికంగా నిధులు తీసుకొస్తారని amaravati రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ దిశగా వారి ఆలోచన కూడా సాగుతున్నాయి. ఏదైనా సరే కె రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఎంపీ క్యాబినెట్లో మంత్రిగా చోటు సంపాదించారు. ఆయన కూడా చక్కగా మాట్లాడి మన నరేంద్ర మోడీ గారితో మాట్లాడి రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మరిన్ని నిధులు తీసుకొస్తారని ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా గుంటూరు ఎంపీ గుంటూరు ఎంపీ కూడా మంత్రి అయిన సందర్భంగా ఆయన కూడా నిధులు తీసుకొస్తారని, ఈ రాజధానికి తన వంతు పాత్ర ఉంటుందని, ఈ విధంగా ఆయన సహకారం కూడా ఉంటుందని చెప్తున్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఎంపీ కూడా ఈ రాజధాని విషయంలో మరింతగా శ్రద్ధ చూపినట్లయితే amaravati త్వరితగతిన అభివృద్ధి చెంది భారతదేశంలోనే నెంబర్ వన్ నగరంగా మారుద్దని ఇక్కడ రాజకీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే ఒక పర్యాటక కేంద్రంగాను, amaravati పర్యాటక కేంద్రంగాను బౌద్ధ స్తూపాలు ఇక్కడ ఉన్నాయి, చారిత్రక ఆనవాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా అసెంబ్లీ, ఇట్లా అన్ని రకాలుగా అందరికీ ఉపయుక్తమైన విధంగా ఈ amaravatiని రూపకల్పన చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనగా ఉంది. ఆయన ఆలోచనకి ఆశయాలకు తగిన విధంగానే amaravati రూపురేఖలు సంతరి సంతరించుకుంటుందని రాజకీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే చూద్దాం, భవిష్యత్తులో amaravati అభివృద్ధి చెందాలని తెలుగువారిగా కోరుకుందాం.